నమస్తే, మనం ఈరోజు కొమరంభీం జిల్లా కాగజ్నగర్ మండలంలోని కొత్త సార్సాల అనే గ్రామ గ్రామ పంచాయతీకి చేసిన అభివృద్ధి ఎన్నో ఉన్నాయి. ఆ గ్రా అభివృద్ధిని మనం అశోక్ గారు మనతో ఉన్నారు, అతని మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు అన్నగారు, మనం ఇప్పుడు మీరు చదివి ఉన్నతమైన చదువు చదివారు, ప్రజల్లోకి వచ్చారు, ఎందుకు వచ్చారు?
ఓకే. అంటే నేను ఎల్ఎల్బి కంప్లీట్ చేశాను ఆల్రెడీ, అలాగే ఎంబీఏ కంప్లీట్ చేశాను. కాకపోతే ఏంటంటే ప్రజలకు ఒక సేవ చేద్దామన్న ఉద్దేశంతోనే ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. చేసిన నేను ఆల్రెడీ, ఎందుకంటే కాంపిటేటివ్ ప్రిపేర్ అయినా ఒకటి, మళ్ళీ ఏంటంటే ఎల్ఎల్బి కంప్లీట్ చేసి సిర్పూర్ కోర్టులో అడ్వ అడ్వకేట్గా ప్రాక్టీస్ కూడా చేస్తున్నా.
ఇంతగా చదువుకున్నావు కదా,
అయినప్పటికైనా కూడా నాకు ప్రజలకు ఏదో సేవ చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఏంటంటే రాజకీయాల్లోకి రావడం జరిగింది.
రాజకీయంలోకి వచ్చింది కదా, ప్రజలకు ఏం సేవ చేశారు?
అవును. అంటే నేను రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ అయినా, సర్పంచ్ అయినప్పటి నుండి చాలా పనులు చేశాను. ఎందుకంటే ఒక ఎవరికి పెన్షన్ ఇవ్వాలన్నా కూడా పెన్షన్ ఇప్పించగలిగిన, ఇంకేమైనా కళ్యాణ లక్ష్మి ఉంటే కళ్యాణ లక్ష్మికి, అంటే అందరి వాళ్ళ ప్రజల బాగోగులు మొత్తం ఎక్కడున్నా నేనే దగ్గర ఉండి చూసుకున్నాను.
ప్రజల్లో మీ భావం ఎలా ఉంది?
మంచిగా గుడ్ రెస్పాన్సిబుల్ ఉంది. నేను ఎవరికైతే సేవ చేయాలనుకున్నా వాళ్ళకి పచ్చ తప్పకుండా సేవ చేస్తున్నా, ప్రజలు కూడా నన్ను ఆదరిస్తున్నారు. అదేవిధంగా నేను మళ్ళీ కూడా ముందుకు పోతా, నెక్స్ట్ ఇలాగే సేవ చేయాలి, సేవ చేసుకుంటూ ఉంటా.
మీరు సర్పంచ్ అయినప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
నేను సర్పంచ్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటే, హరీష్ బాబు అప్పుడు కాంగ్రెస్లో ఉండి ఆయనతోనే నా ప్రయాణం కొనసాగింది. ఆయనతోనే నేను ప్రయాణం కొనసాగింది, ఆయనతోనే ఉన్నాను. ఆ తర్వాత ఆయన బీజేపీలోకి వెళ్ళడం వల్ల నేను కూడా బీజేపీలోకి వెళ్ళిన.
హరీష్ బాబుతోటే ఉండాలని మీకు ఏమో ఎందుకు అనిపించింది?
అంటే ఆయన ఉన్నత చదువు చదివినోడు కాబట్టి, అలాగే నేను కూడా చదువుకున్నాను కాబట్టి ఇద్దరికి మాకు అండర్స్టాండింగ్ ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఏ విధంగా అయితే డెవలప్ చేయగలుగుతారు అన్న ఉద్దేశంతో ఆయనతోనే నేను ప్రయాణం సాగించాను. మరియు అలా నాన్నగారు కూడా అంతకుముందు ఏదో చాలా సేవ చేసిండాడు, అంటే నేను చూడలే కానీ మా నాన్నలు వాళ్ళు చెప్తూ ఉండేవారు. అలాగే ఈయన కూడా అలా నాన్నలాగే పనిచేస్తారు అన్న ఉద్దేశంతో ఆయనతోనే ప్రయాణం కొనసాగించిన. ఆల్మోస్ట్ ఆయన నేను ఇద్దరం ఒకేసారి రాజకీయంలోకి, ఆయన రెగ్యులర్ డిక్లరేషన్లో రాజకీయాల్లోకి వచ్చిండు, ఆయన తర్వాత నేను కూడా రాజకీయాల్లో వచ్చిన, ఇద్దరం ఒకేసారి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అనుకోకుండా ఆయన ఓడిపోయిండు, నేను ఇక్కడ సర్పంచ్ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన, ఆయనతోనే నా ప్రయాణం స్టార్ట్ అయింది రాజకీయ జీవితం.
ఇప్పుడు సర్పంచ్ గెలిచినప్పుడు మీ అభివృద్ధి ఏం చేశారు ఇక్కడ?
సర్పంచ్గా గెలిచినప్పుడు ఏం అభివృద్ధి చేసినామంటే, అంటే అప్పుడు వచ్చేది స్టేట్ గవర్నమెంట్ వచ్చే ఫండ్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్ ఏదైనప్పటికైనా సీసీ రోడ్లు అంత వేయలేకపోయినా కానీ సెగ్రిగేషన్ షెడ్ కట్టిపించినాము, శ్మశాన వాటికలు కట్టిపించినాము, డ్రైనేజీలు తవ్విపించి డ్రైనేజీలు కట్టిపించినాము. ఇంకేమైనా ఉంటే గ్రావెల్ రోడ్లు కానీ అవి ఈ విధంగా ఎల్ఈడి బల్బులు పెట్టడం ఇలాంటి, అంటే నాకు ఎంత అయితే ఫండ్ వచ్చిందో ఆ ఫండ్ని యూజ్ చేసుకుంటా. కాకపోతే నేను ఎమ్మెల్యే హరీష్ బాబుతోనే ఉన్నా, అంటే హరీష్ బాబు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు తర్వాత గెలిచినప్పుడు హరీష్ బాబుతోనే ఉన్నా కాబట్టి హరీష్ బాబు నాకు ఎలాగో పోయినసారి రెండు వేల పంతొమ్మిది అంటే మాకు ఇరవై మూడులో ఎలక్షన్ జరిగితే ఇరవై నాలుగులో వెంటనే నాకు పది లక్షల రోడ్ ఇచ్చిండు. పాత సంవత్సరంలో నేను పది లక్షల రోడ్ సీసీ రోడ్ వేయగలిగిన. ఆ తర్వాత మొన్న రీసెంట్గా పది లక్షల రోడ్ ఇచ్చిండు ఇక్కడ మన కొత్త సంవత్సరంలో వేయగలిగిన. అలాగే నా గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇరవై లక్షలతో ఇచ్చిండు. అంటే ఒక సంవత్సరం సంవత్సరంన్నరలోనే నాకు ఆల్రెడీ ఇంత అభివృద్ధి జరిగిందంటే ఇంకో మూడు సంవత్సరాలు ఉన్నది కదా, ఇంకా జరుగుతుందని ప్రజలు కూడా అదే నమ్ముతున్నారు ఇప్పటికీ.
ఇప్పుడు గెలిచిన వల్లే వచ్చింది.
గెలిచిన వెంటనే వచ్చింది, గెలిచిన వెంటనే నాకు పది లక్షల రోడ్ ఇచ్చిండు. మళ్ళీ వన్ ఇయర్ కాకముందే మళ్ళీ పది లక్షల రోడ్ ఇచ్చిండు, ఒకటి గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చిండు.
బాబు ఎమ్మెల్యే తెలిసింది కదా, తెలిసిన కాడికి వెళ్ళి మీ మండల్ కానీ మీ గ్రామ పంచాయతీ కానీ అభివృద్ధి ఎలా ఉంది?
అవును. అని గెలిచినప్పటి నుండి అభివృద్ధి అంటే పట్టణంలో జరగకపోవచ్చు కానీ పల్లెల్లోనే జరుగుతుంది. ఎందుకంటే ఎన్ఆర్జీఎస్ రోడ్లు అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రతి సంవత్సరం మన అంటే సిర్పూర్ నియోజకవర్గానికి పది నుండి పన్నెండు కోట్లు వస్తుంది. ఆ పది నుండి పన్నెండు కోట్లలో ప్రతి గ్రామ పంచాయతీకి మేము ఆల్రెడీ పది నుండి ఇరవై లక్షల వరకు ఇప్పటికీ అన్ని రోడ్లు ఇచ్చినాము.
ఇప్పుడు మీ తరపున మీ మండల్లో ఎమ్మెల్యే గారికి పోయి ఈ సమస్య ఉంది అని తెలుసు అడిగిన రోజులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. నేను ఆల్రెడీ ఎమ్మెల్యే గెలవక ముందు మేము ఎట్లయితే ప్రచారాన్ని ప్రతి గ్రామ పంచాయతీ ప్రచారానికి వెళ్ళమని నాకు ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు చెప్పిండ్రో అప్పటి నుండి నేను ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీకి వెళ్ళినా. అంటే ఎమ్మెల్యే హరీష్ బాబును ఒకసారి మనం గెలిపించుకుంటే మీకు రోడ్ చేయగలుగుతాము, ఇంకేదైనా ఉంటే బోరింగ్ వేయగలుగుతాము, కరెంటు కాకుండా కరెంట్ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలను తీర్చగలుగుతామని చెప్పినాం. చెప్పినప్పుడు అదే నమ్మకంతో ఆల్రెడీ ఇప్పుడు మేము బోరిగాంలో మేము ఆల్రెడీ నేను వెళ్ళినప్పుడు చెప్పిన వాళ్ళకు, బోరిగాం గ్రామ ప్రజలకు, మీరు ఈ రోడ్డు ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు గెలుస్తారో ఆ తర్వాత మేము వేయగలుగుతాం. గెలిచిన సంవత్సరానికి బోరిగాంలో ఏడు లక్షలతో మొన్న రోడ్ వేయగలిగినాం. అదే మాలినికి అక్కడ వెళ్ళినప్పుడు మాలిని కూడా అదే చెప్పినాం, మాకు రోడ్డు సమస్య ఉన్నదని చెప్తే ఎమ్మెల్యే గారు గెలవని గెలవంగానే మేము రోడ్ వేస్తామంటే మాలినికి కూడా ఒక రోడ్ ఇచ్చినాం. అంటే సీసీ రోడ్లు అన్నాయి మొత్తం ప్రతి గ్రామ పంచాయతీకి రాకుండా ఎక్కలేదు, అన్ని గ్రామ పంచాయతీలకు వచ్చినాయి ఇప్పటిదాకా.
ఎలక్షన్లో కొన్ని హామీలు ఇచ్చిండ్రు, మేము గెలిచినాక ఇది చేస్తామని, అందులో ఎన్ని చేశారు?
ఓకే, మరి గెలిచినాకంటే మేము ఆల్మోస్ట్ ఏదంటే మేము రోడ్ల సమస్య చెప్పినాం. గ్రామాలలో వచ్చేసి రోడ్డు సమస్య చాలా ఉండే. ఆ రోడ్డు సమస్య కోసం మన రోడ్లే ఏదున్నా కూడా సీసీ రోడ్లు కానీ, ఇంక ఎన్ఆర్జీఎస్ అంటే మనకు ఏది ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రోడ్లు కానీ ఏమైనా ఉంటే అన్ని ప్రపోజల్ పెట్టడం జరిగింది. మళ్ళీ ముఖ్యంగా ఏంటంటే మన సిర్పూర్ నియోజకవర్గం నుండి ఒక జాతీయ రహదారి అంటే హరీష్ బాబు కూడా ఎప్పటికీ ఢిల్లీకి వెళ్తుంటే వెళ్తుండే ఎందుకు అని అంటుండే అంటే ఒక జాతీయ రహదారి సిర్పూర్ నియోజకవర్గం నుండి ఎప్పుడైనా వేయాలన్న ఉద్దేశంతోనే మొన్న కూడా వెళ్ళి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని కలిసి మా నియోజకవర్గం నుండి ఒక జాతీయ రహదారి వేయాలని ఆయన ఒక ధ్యేయాన్ని తప్పకుండా సిర్పూర్ నియోజకవర్గంలో ఒక జాతీయ రహదారి ఇస్తాం. ఏదున్నా కూడా రోడ్ల డెవలప్మెంట్ కోసమనే జరుగుతుంది, అదే చేసుకుంటూ వెళ్తున్నాం.
ఇప్పుడు ఉన్న యువత మందుకు కానీ డ్రగ్స్కి కానీ గంజాయి కానీ బానిస బాగా మంది అవుతున్నారు.
అవును,
మీరు ఈ గ్రామ పంచాయతీల యువత ఎలా ఉన్నారు?
మా దగ్గర యువత అంతా బాగానే ఉన్నారు. ఏదున్నా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. చాలామంది మా దగ్గర ఇప్పుడు చాలా ఎంతోమంది ఆల్రెడీ చాలా ఇప్పుడు గంధం శ్రీకాంత్ అని ఫెర్టిలైజర్ షాపు అంటే దాంట్లో వర్క్ చేస్తుండు. వంగల సుమన్ అని ఫెర్టిలైజర్ అక్కడ ఇది మన అగ్రిటెక్ అని పెట్టుకున్నాడు, ఆయన అందులో చేస్తుండు. మా మా తరపున ఎవరైతే తిరిగినారో వాళ్ళంతా కూడా ఏది ఒక్కొక్క పొజిషన్కి వెళ్ళడం కోసం ఏదో బిజినెస్ అందరు గ్రామ పంచాయతీలు ఎవరు ఎవరు అంటే యువత మొత్తం ఎవరు ఉన్నారు కూడా ఎప్పటికీ ఇప్పుడు అంటే బానిస కాకుండా అట్లా మరీ డ్రింక్స్ అలవాటు పడకుండా ఏదో కొంతమంది ఇది అవుతుంటేమో కానీ మిగతా వాళ్ళైతే ఆల్మోస్ట్ అంతా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు.
మీ సర్కిల్ అని కాదు, మీ గ్రామ పంచాయతీలు కానీ వాళ్ళ ఇప్పుడు
వ్యవసాయ రంగంలో వ్యవసాయం పోయే వాళ్ళు వ్యవసాయానికి వెళ్తుండ్రు, కొంతమంది జాబ్స్ ప్రైవేట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్కు అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో సెట్ అవుతుండ్రు.
మీరేమన్నా వాళ్ళకు ఏమన్నా ఉపాధి కలిగించారా?
అంటే మేమంటే ఉపాధి అని అంటే సపరేట్ నేను ఏం కలిపేయలే, కాకపోతే వాళ్ళకి అడ్వాన్స్ అంటే అడ్వైజ్ ఇచ్చిన అన్నట్టు ఇట్లా ఈ విధంగా పోతే ఇట్లా సెట్ అవుతారు, ఈ విధంగా పోతే ఇట్లా సెట్ అవుతుంది అని ఆ విధంగా చెప్తే ఆ విధంగా వెళ్ళిపోయి వాళ్ళే ఇప్పుడు ఇప్పుడు సెట్ అయ్యారు.
ఇప్పుడు గతం ఎమ్మెల్యే సర్పంచ్గా చేశారు, ఇప్పుడు అవకాశం వస్తే మీరు ఏం పోటీ చేయాలనుకుంటున్నారు?
అవును, అంటే కంపల్సరీ విలేజ్ లెవెల్ అంటే కొత్త సరసల గ్రామ పంచాయతీ సర్పంచ్ని అయితే కంపల్సరీ పోటీ పెట్టాల్సిందే, చేయాల్సిందే. ఎందుకంటే ప్రజలకు కూడా అదే నమ్మకం ఉంది, పలానా అశోక్ అయితేనే బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎమ్మెల్యే లేని రోడ్డు వాళ్ళకి తెలిసింది. అంటే ఎమ్మెల్యే అపోజిషన్ ఉంటే పనులు ఏది కావాలని ఒక ఐదు సంవత్సరాలు చూసింది కాబట్టి, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచి ఉన్నాడు కాబట్టి, ఎమ్మెల్యే మనిషి అశోక్ అని ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ జనాలకు కూడా ఆల్మోస్ట్ అర్థమైపోయింది. ఎందుకనంటే నేను లాస్ట్ ఇయర్ పది సంవత్సరం పది లక్షలతో సీసీ రోడ్ వేయగలిగిన, ఈ సంవత్సరం పది లక్షలతో అంటే ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇరవై లక్షలు పెట్టిన అంటే ఇప్పటికీ డెవలప్ అయింది నలభై లక్షల వరకు అయింది ఇప్పటికి. అంటే ఎమ్మెల్యే కలిసి మా గ్రామ పంచాయతీ ఒక్క గ్రామ పంచాయతీ చెప్పుకోండి అంటే ఒక సంవత్సరం సంవత్సరంలోనే నలభై లక్షలు వచ్చిందంటే ఇంకో మూడు మూడున్నర సంవత్సరాలు ఉంటుంది కదా, ఇంకెంత డెవలప్ అవుతుంది అన్న ఉద్దేశంతో వాళ్ళు మళ్ళీ మొన్ననే రీసెంట్గా ఒకటి మాకు ఏది are and B road ఉండే, ఏది మన డాంబర్ రోడ్, దాని మీద ప్యాచ్ వర్క్ కూడా ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం.
ఓన్లీ మీ గ్రామ పంచాయతీ
అది కూడా ఈ మధ్య రీసెంట్గా రెండు మూడు నెలల్లో అది కూడా సమ్మర్ అయిపోయారు అయిపోయే వరకు అది కూడా కావాల్సి.
మళ్ళా ముందు భవిష్యత్తులో మీరు మండల్ లెవెల్లో వెళ్తున్నారు కదా, మండల్ లెవెల్లో ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
మండల లెవెల్ అంటే ఇప్పుడు నేను సర్పంచ్గా ఉండి గ్రామానికి ఏదైతే డెవలప్ చేయగలిగినో అదేవిధంగా సర్పంచ్గా ఎంత చేయగలిగిందో విలేజ్లో ఎంత చేసినో అదేవిధంగా మండలంలో కూడా చేయాలనుకుంటే, ఒకవేళ ఎమ్మెల్యే గారు నన్ను పిలిచి ఎంపీటీసీగా పోటీ పెట్టి నువ్వు ఎంపీపీ ఇట్లా అవకాశం ఉందా అంటే ఇస్తా అంటే అది పెడతాం, లేదంటే జెడ్పీటీసీగా నీ సేవలు కొడుతున్నాయంటే అది అంటే మండల లెవెల్లో నన్ను ఎమ్మెల్యే గారు ఏ విధంగా మోటివేట్ అంటే చేసి నీకు అవసరం ఉన్నది అని అంటే తప్పకుండా నేను పెట్టగలుగుతా.
ఓన్లీ ఎమ్మెల్యే గారు చెప్తేనే చేస్తారా? మీకు మనసులో ఏమన్నా కోరికలు ఏమన్నా?
అంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తే నాకు కూడా మనసులో ఉంది. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే అయితే మాకు అంటే పలానా వ్యక్తికి అయితేనే ఓట్లు పడతాయి, పలానా వ్యక్తి అయితేనే పరిచయం ఉంటుంది అని తెలుస్తుంది కదా ఆయనకు. అట్లా ఆ విధంగా అట్లా ఉంటేనే చేయగలుగుతాం అన్నట్టు. అంటే ఎమ్మెల్యే సపోర్ట్ ఉండాలి కదా.
మీకు కూడా కొంచెం ఉంటుంది కదా, మీకు కూడా కొంచెం నేను ఒక మండల్ లెవెల్కి ఒక అధికారి ఉండాలి,
అంటే నాకు అంటే నాకు ఉంది లోపల ఉంది ఉంది ఆ దృష్టి ఆ దృష్టి ఎమ్మెల్యే గారికి కూడా ఉంది ఉండే ఉంది ఆ దృష్టిలో ఎమ్మెల్యే గారికి ఉన్నట్టు ఉంది.
ఎంపీటీసీ కానీ ఎంపీపీ కానీ చేయాలనేది.
ఉంటేనే నాకు ఆల్రెడీ మండల అధ్యక్ష పదవి ఇచ్చిండ్రు. ఎందుకంటే ఎంతో కాంపిటీషన్ ఉండే, అంత కాంపిటీషన్ అయినా కూడా అశోక్ అయితేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నాకు మొన్న రీసెంట్గా మండలాల అధ్యక్షుల ఉంటేప్పుడు నాకు కాకినాడ మండల రూరల్కి ఇవ్వగలిగాను.
మీరే మీకే ఇచ్చారా? పది మందిని అడిగి ఇలా అశోక్ ఉండాలి
అంటే ఇక నాకు ఇక ఎట్లా ఇచ్చిండ్రో ఏమో తెలియదు, పది మందిని అడిగే ఇచ్చిండా ఇయ్యలేదో తెలియదు. కానీ మొత్తం మీద అయితే అశోక్ ఉండాలని అన్న అశోక్ ఆల్రెడీ నువ్వు ఇచ్చేసిండు.
తీర్మానం.
ఇచ్చేసి పలానా అశోక్ని అపాయింట్మెంట్ చేసుకోండి అన్న నాకు ఇద్దరితోని ఇద్దరు బూత్ అధ్యక్షుల్ని ప్రపోజ్ చేయమని చెప్పేసి చెప్తే ఇచ్చేసిన. ఇచ్చేయగానే కన్ఫర్మ్ చేసేసిండ్రు, ఇచ్చేసిండ్రు.
మీ మండలంలో ఎలా ఉంది మీ?
ఇప్పటికైతే అంత బాగానే ఉంది, నడుచుకుంటూ పోతుంది. అందరు కార్యకర్తలు నాతో టచ్లో ఉంటారు. ప్రతి గ్రామ పంచాయతీ నుండి ఎంత లేకుండా ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఉన్నా అందరితో పాటు నేను కలుపుకొని పోతున్నా. ఏదైనా మీటింగ్లు ఉన్నా కూడా వస్తారు అందరూ. అందరూ సమక్షంలో మేము ఏదున్నా కూడా మీటింగ్లు పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా తప్పకుండా చాలామంది టౌన్ కంటే రూరల్ వాళ్ళు చాలామంది వస్తారు.
మండల అధ్యక్షులు మీరు ఇప్పుడు మీరు ఈ మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు తిరిగారు?
అవును, మొత్తం ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలకు ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు తిరిగినాం.
అన్ని సమస్యలు తెలుసుకున్నారా?
అన్ని సమస్యలు ఎక్కడున్నా మాకు రోడ్ లేదంటే రోడ్డు, బోరింగ్ లేదంటే బోరింగ్, కరెంట్ వైర్ లేదంటే కరెంటు, ఇంకే సమస్యలు ఏ సమస్యలు నా దృష్టికి తీసుకువెళ్తారు, నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తా.
ఇదే విషయంలో మన కడంబ ఉంది, గ్రామ పంచాయతీ దగ్గర ఉంటుంది ఇక్కడ.
అవును, దగ్గరే కాకినాడకు.
అక్కడ టవర్ లేక కొన్ని ఎమర్జెన్సీ కేసులు ఉన్నప్పుడు ఫోన్లు పోక కొంచెం మంది బాగా కష్టాలు పడుతున్నారు. దానికి మీరేం చెప్తారు?
అంటే కడంబలో ఆల్రెడీ శాంక్షన్ అయింది, central government B S N L tower sanction అయింది. కాకపోతే కొంచెం ఫారెస్ట్ ఇష్యూ చేయడం వల్ల, ఫారెస్ట్ అంటే ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కాకపోవడం వల్ల ఆ టవర్ ఆగిపోయింది. అది నా దృష్టికి పూరన్ రాజు మొన్న ఒకసారి నాకు కాల్ చేసిండు. కాల్ చేస్తే నేను చెప్పిన ఫారెస్ట్ వాళ్ళకు కూడా ఒకసారి కాల్ చేసి మాట్లాడదామని చెప్పినా, కానీ కాకపోతే ఆ ఆఫీసర్ దగ్గర లేకపోవడం వల్ల ఆగింది. కాకపోతే ఈ వన్ ఇయర్లో ఏదో ఒకటి సెటిల్మెంట్ అయింది.
ఈ విషయం.